హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవీనండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మంచి హెయిర్ ప్యాక్ తోటి మీ ముందుకైతే వచ్చానండి. ఈ మధ్య కాలంలో చాలామందికి హెయిర్ రాలిపోవడం, అలాగే తలలో చుండ్రు, ఇంకా వెంట్రుకలు చిట్లిపోవడం, ఇంకా వైట్ హెయిర్ రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారండి. ఇలాంటి సమస్యలన్నీ పోగొట్టుకోవడానికి ఈ ఒక్క హెయిర్ ప్యాక్ వాడితే చాలండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అండి. వీటిని తెలుగులో అవిసె గింజలని అంటారు. మరి వీటితోటి మనం హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అవిసె గింజల్ని 2 స్పూన్లు తీసుకోవాలి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని అవిసె గింజల్ని 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ అవిసె గింజలు అనేటివి మనకి కిరాణా షాపుల్లో, అలాగే ఆన్లైన్లో, ఆయుర్వేదం షాపుల్లో, అలాగే సూపర్ మార్కెట్లో అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నాయి. దొరకట్లేదు అనేది ఏమీ లేదండి. ఇలా బాయిల్ చేస్తూ ఉంటే జెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేటి ఎక్కువగా జెల్ని రిలీజ్ చేస్తాయి. అదేనండి, మనకి అలోవెరా జెల్ అనేది ఎలాగా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. దీన్ని ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 నిమిషాల్లో బాయిల్ అయిపోతుంది, జెల్ అనేది తయారైపోతుంది. ఇది రెడీ అయిందో లేదో తెలుసుకోవడం ఎలాగా అంటే, ఒక స్పూన్ తీసుకొని కొంచెం అంతా ఆ జెల్ తీసుకొని మనం ఏళ్ళతోటి టచ్ చేస్తే తీగలాగా వచ్చినట్టయితే మనకి జెల్ రెడీ అయినట్టేనండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవడమే. ఇలా దించి పక్కన పెట్టేసి, ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలాంటి స్టీల్ది స్టెయినర్ ఉంటే వెంటనే ఇలాగా వడపోసుకోవాలండి. లేదా మీరు క్లాత్ మీద వడపోసుకోవాలంటే ఈ జెల్ అనేది కొంచెం చల్లగా అయిన తర్వాత వడకట్టుకోవాలి. ఇంకా ఇలా తీసుకున్న ఈ జెల్ని మొత్తం ఇలాగా స్ట్రెయినర్ తోటి స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులండి. మెంతుల్ని ముందుగా ఒక రోజు ముందే మనం నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నేనైతే నానబెట్టేసాను, మీకు చూపిస్తున్నానండి. ఒకరోజు ముందుగానే నానబెట్టేసాను. ఇక ఈ నానబెట్టిన మెంతుల్ని ఇందులో వేసేసి, మీరు అప్పటికప్పుడు నానబెట్టుకోవాలి అనుకుంటే 2-3 స్పూన్ల మెంతులు వేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసిన జల్లులోకి 2-3 స్పూన్ల మెంతులు వేసేసి ఒక 5 అవర్స్ పక్కన పెట్టేస్తే చక్కగా నానిపోతాయి మెంతులు అనేటివి.
మెంతుల వల్ల హెయిర్ అనేది విపరీతంగా గ్రోత్ అవుతుందండి. ఇది ప్రాచీన కాలం నుంచి వేసుకునే హెయిర్ ప్యాక్ అండి. అలాగే ఇలాగ 2-3 స్పూన్ల మెంతులు వేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది మన అమ్మలు వాడిన హెయిర్ ప్యాకేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెమెడీ కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు, పెద్దలు ఎవరైనా, బాయ్స్ are girls ఎవరైనా వాడొచ్చండి. ఇలా తయారు చేసుకుని ఇంకా దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమేనండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ జెల్ల అలాగే మెంతులు వీటన్నిటిని ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకొని చక్కగా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యి జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుందండి. అలాగే ఇది డాక్టర్లు చెప్పిన మాటేనండి. ఇలాగ మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇంకా ఇందులో మనం కలుపుకోవాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. ఇలా మీకు హెయిర్కి ఎంత సరిపోతుందో అంత తీసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఇందులో మనము కోకోనట్ ఆయిల్ని అయితే కలిపేసుకోవాలి. మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఉంటే కోకోనట్ ఆయిల్ వేసుకోండి, లేదా ఆముదం ఉంటే ఆముదం వేసుకోవాలి. ఇంకా మీరు ఏ ఆయిల్ అయితే వాడుతున్నారో ఆయిల్ అయితే ఇందులో ఒక 2-3 స్పూన్లు అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఈ పేస్ట్ అనేది చూడడానికి ఎంత బాగుందో.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ఇలా 2-3 స్పూన్ల కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆముదం అండి. ఆముదం ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ ఆముదం మనం వెనకటి కాలం నుంచి అమ్మమ్మలు వాడిన ఆముదం అండి. ఇది ఒంటికి కానీ అలాగే చాలామంది హెయిర్కి కానీ పెట్టుకుంటూ ఉంటారు. మన జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఊడిన చోట కూడా మళ్ళీ కొత్త జుట్టు అనేది మొలుస్తుంది ఈ ఆముదం వల్ల. జిడ్డుగా ఉంటుందని చాలామంది పెట్టుకోకుండా ఉంటారు, కానీ దీనివల్ల మంచి యూజ్ అనేది ఉంది. ఇంకా నేను ఈ ప్యాక్ ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇలాగా మనం డ్రై హెయిర్ మీద అయినా పెట్టుకోవచ్చు, లేదా ఆయిలీ హెయిర్ మీద అయినా పెట్టుకోవచ్చు అండి. ఇలాగా ఇక దీన్ని మనం స్కాల్ఫ్ నుండి అలాగే హెయిర్ లెంత్ వరకు అప్లై చేసుకోవాలి.
ఇంకా ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని మనం అయితే స్కాల్ప్ నుంచి అలాగే హెయిర్ లెంత్ వరకు అప్లై చేసుకోవాలి. ఇలాగా ఈ ప్యాక్ని వారానికి 2 సార్లు వేసుకున్నట్టయితే మన తలలో ఉన్న dandruff కానీ, అలాగే హెయిర్ ఫాల్ కానీ, ఇంకా వెంట్రుకలు చిట్లు పోవడం కానీ, ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి కదండి, వాటిని అన్నిటినీ నివారించవచ్చు. అలాగే జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. ఒక్కసారి దీన్ని అయితే ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా వాడచ్చు. ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదండి. ఇలాగా మొత్తం జుట్టు అంతా అంటే ఇలాగా అప్లై చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ అనేది ఎటువంటి కెమికల్స్తో కూడింది కాదండి. చాలా న్యాచురల్ పద్ధతిలో చేసుకున్నాం కాబట్టి ఎవరైనా వాడచ్చు. సైడ్ ఎఫెక్ట్లు అనేటివి ఏమీ లేవు. మార్కెట్లో వందల కొందలు పెట్టి వేలకు వేలు పెట్టి మనమైతే రకరకాల షాంపూలు, ఆయిల్స్ తెచ్చుకొని వాడతాము. అవి వాటి వల్ల మనకి ఉన్న జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఇలాగ న్యాచురల్గా దొరికే వాటితోటి మనం ట్రై చేస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి ఉండవు.
ఇలా హెయిర్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ ఉంచి మీకు నచ్చిన షాంపూతో తలస్నానం చేయండి. మంచి రిజల్ట్ అనేది దొరుకుతుంది. Thank you for watching.